Telangana assembly వేదికగా జలయుద్ధం తారాస్థాయికి చేరింది. నీళ్ల హక్కుల కోసమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నీట కేటాయింపుల విషయంలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని ఆయన మండిపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటిలో తెలంగాణకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి అంగీకరిస్తూ గత ప్రభుత్వం చేసిన సంతకాలు రాష్ట్ర పాలిట మరణ శాసనంగా మారాయని సీఎం సంచలన వ్యాఖ్యలు చేశారు.
గుర్తించాల్సింది, ఈ బచావత్ ట్రిబ్యునల్ ఎప్పుడు వేసిండ్రు అనుకుంటున్నారు? రెండు వేల నాలుగులో వేసిండ్రు. ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది ఈ రోజుకు లెక్కేస్తే. బ్రిజేష్ సారీ బ్రిజేష్ ఫస్ట్ బచావత్, రెండోది బ్రిజేష్. బ్రిజేష్ ట్రిబ్యునల్ని అపాయింట్ చేసింది కృష్ణానది మీద నీటి పంపకాల కోసము రెండు వేల నాలుగులో వేస్తే ఈ రోజు రెండు వేల ఇరవై ఆరుకు వచ్చినాం. ఇరవై ఒక్క సంవత్సరాలైనా ఈ నీళ్ల మీద జడ్జిమెంట్ రాలే. ఇంకా ఎన్నేళ్ళకు వస్తుందో దానికి లెక్కలేదు. అట్లాంటిది ఆ జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఐదు వందల పన్నెండు ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంది, రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణ వాడుకుంటుంది అని చంద్రశేఖరరావు గారు సంతకం పెట్టారు. ఇది ఆంధ్రప్రదేశ్కు అలసైంది, అవకాశం వచ్చింది. ఈ ప్రకారంగా వాడుకోవడానికి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడం కోసం వాళ్ళు బచావత్ ట్రిబ్యునల్ని ముందుకు పోనిస్తలేరు. డేట్ల మీద డేట్లు, డేట్ల మీద డేట్లు వేసుకుంటా సంవత్సరానికి ఐదారు హియరింగ్స్ కూడా జరగకుండా వాళ్ళు వాయిదాలు వేసుకుంటూ పోతారు. ఎందుకంటే వాళ్ళకి క్లియర్గా ఒక లడ్డు దొరికింది. మనమే సంతకం పెట్టి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవడానికి మేము ఒప్పుకుంటున్నాం, రెండు వందల తొంభై తొమ్మిది మాత్రం మేము వాడుకుంటామని మనం సంతకం పెట్టించిన తర్వాత ఇక డిస్ప్యూట్ సెటిల్మెంట్ ఆంధ్రప్రదేశ్ ఎందుకు ముందుకు వస్తుంది? ఈరోజు బచావత్ ట్రిబ్యునల్ ముందల మన వాదన ఏంది? చంద్రశేఖరరావు బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందల మన వాదన ఏంది? ఈరోజు మేము ఏం చెప్పినాము? అంతర్జాతీయ జల విధానంలో పరివాహక ప్రాంతం ఎంతైతే ఉంటుందో అంత ప్రపోర్షనెట్ షేర్ తెలంగాణకి ఇవ్వాలి. దాని ప్రకారం మా తెలంగాణ పరివాహక ప్రాంతం డెబ్బై ఒక్క శాతము, ఆంధ్రప్రదేశ్ పరివాహక ప్రాంతం ఇరవై తొమ్మిది శాతము. దీని ప్రకారము మాకు ఐదు వందల యాభై ఐదు టీఎంసీల నీళ్లు వస్తాయి, మీకు మిగిలిన నీళ్లు మాత్రమే వస్తాయి. కాబట్టి మాకు నికర జలాలలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు పరివాహక ప్రాంతాన్ని లెక్కగట్టి డెబ్బై ఒక్క శాతం మాకు ఇవ్వండి, ఇరవై తొమ్మిది శాతం మీరు తీసుకోండి అని మొదటి వాదన వినిపించినాం. రెండోది, ఇదే బ్రిజేష్ ట్రిబ్యునల్ ఈ ఎనిమిది వందల పదకొండు కాకుండా అదనంగా ఇంకా కొంత నీటి లభ్యత ఉన్నదని వెయ్యి ఐదు టీఎంసీలు టోటల్గా ఉంటుంది అని ఆర్డర్ ఇచ్చిండ్రు గతంలో. దాని మీద సుప్రీంకోర్టు స్టే చేసింది. ఒకవేళ వెయ్యి ఐదు టీఎంసీలు గిన కృష్ణా నదిలో నీటి లభ్యత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉంటే ఏడు వందల అరవై మూడు టీఎంసీలు తెలంగాణకి ఇవ్వండి, మిగతా రెండు వందల ఎనభై ఏడు టీఎంసీలు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వండి అని చెప్పి రెండో వాదన మనం మనం వచ్చినాక వినిపించినాం. దాంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉక్కిరి బిక్కిరి అవడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్షమైన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసిండు nineteenth November twenty twenty five, almost one and half month back. ఏమని? తెలంగాణ సమర్థవంతంగా కృష్ణానది జలాల నీటి కేటాయింపుల మీద వాదన వినిపిస్తుంది, మీరు ఎక్కడ కూడా వాళ్ళని ఎదుర్కోలేకపోతున్నారు, దీనివల్ల ఆంధ్రప్రదేశ్కు మేము సాధించిన, చంద్రశేఖరరావు గారిని మేము మేనేజ్ చేసి సాధించిన నీటి కేటాయింపులు కూడా ఈరోజు తిరిగి తెలంగాణకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసింది. ఈరోజు మీరందరూ గుర్తించాల్సింది, ఈ బచావత్ ట్రిబ్యునల్ ఎప్పుడు వేసిండ్రు అనుకుంటున్నారు?